నిజంగానే మామూలుడు కాదు అతను. ఎవరైనా ఒక ఐపీఎస్ కానిస్టేబుల్తో ఫోటో దిగి ఆ కానిస్టేబుల్తో దిగినటువంటి ఫోటోని ఫోన్ స్టేటస్లో పెట్టుకుంటారా అండి? ఈ ఇతను ఫోన్ స్టేటస్ పెట్టుకొని ఆ కానిస్టేబుల్తో దిగిన ఫోటోని ఐపీఎస్ కటకటాల పాలయ్యాడు. ఇక జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి. ఎందుకంటే చాలా ఆశ్చర్యకరం.
ఓ
అతనికి అంటే పరిపక్వత లేదా, లేక ఏమవుతుంది అనేటువంటి ఒక మదమా, లేక అవగాహన రాహిత్యమా, లేదా చట్టాల గురించి కనీసమైనటువంటి అవగాహన లేని తనమా తెలియదు. కానీ పవన్ కళ్యాణ్ గారు మొన్న సాలూరు పర్యటనకి వెళ్ళినప్పుడు ఒక ఐపీఎస్ ఆఫీసరు ఆయన చక్కగా యూనిఫామ్ వేసుకొని వెళ్ళి క్యాప్ పెట్టుకొని ఆడంతా
ఓ హడావుడి చేశాడు.
హడావుడి జరుగుతున్నాడు, ట్రాఫిక్ని కంట్రోల్ చేస్తున్నాడు, ఎవరిని వచ్చిన వాళ్ళు ముందు పొమ్మంటున్నాడు, పక్క పొమ్మంటున్నాడు, అంతా చకచకా చేస్తున్నాడు. అట్లాగే ఎక్కడన్నా క్రౌడ్ని కంట్రోల్ చేస్తూ వెళ్తున్నాడు. ఈ క్రమంలో ఆ చూసిన వాళ్ళందరికీ Hyderabad విజయవాడ నుంచి వచ్చినటువంటి ఆఫీసర్లు అందరూ ఏమన్నా ఓహో ఈయన ఇక్కడ ఆఫీసర్ కావాలనుకుంటున్నారు, ఇక్కడ వాళ్ళందరూ ఏమన్నా ఓహో ఇతను విజయవాడ నుంచి వచ్చిన స్పెషల్ ఆఫీసర్ కావాలనుకుంటున్నారు. ఎవరికి వాళ్ళు ఆయన దగ్గరకు వచ్చి సెల్యూట్ కొడుతున్నారు. ఈయన ఈయన కూడా అందరికీ రాండి, ఓకే రైట్ గుడ్ అని చెప్పని డైరెక్షన్స్ ఇస్తున్నాడు, ఏ ఎటాలని ఇటాలని అని చెప్పని. ఈ ఫోటోలు దిగి ఇతను ఫోన్ స్టేటస్లో పెట్టుకున్నాడు. సరే, ఇప్పుడు అక్కడ కూడా నీలాంటి వాళ్ళు ఉంటారు కదా రాజు గారు, ఎవరబ్బా ఈయన కానిస్టేబుల్ తోటి దిగి ఫోన్ స్టేటస్ పెట్టుకుని ఈ ఐపీఎస్ ఆఫీసర్ ఎవరని చెప్పని ఒక ఆఫీసర్ ఇంకొక ఆఫీసర్ పంపిస్తారు.
ఎవరు మొత్తం
నేను ఎక్కడ చూడలేదు, మన బ్యాచ్మేట్ కాదు ఇది, అది ఎక్కడా ఏం లేదు, ఆ పక్కన చూస్తేనే అది బెల్ట్ ఇంకో రకంగా ఉంది, పైన క్యాప్ ఇంకో రకంగా ఉంది, ఇదేంటో తేడాగా ఉంది అని చెప్పని డౌట్ రావడం మొదలుపెట్టింది. ఇప్పుడు వాళ్ళకు ఉండే యూనిఫామ్ కోడ్ వేరుండిద్ది కదా, ఇక్కడ ఒక రకంగా ఉంది, అక్కడేమైనా ఇన్స్పెక్టర్ బెల్ట్ పెట్టాడు, ఇక్కడ ఐపీఎస్ ఇది వేశారు.
యా అవును
దాంతో వాళ్ళకి డౌట్ వచ్చి ఎవరైనా ఎంక్వైరీ చేస్తే చివరికి ఇతను ఒక ఫేక్ ఐపీఎస్ అనమాట. ఫేక్ ఐపీఎస్ అంటే యూనిఫామ్ కుట్టించుకున్నాడు, చక్కగా బెల్ట్ కొనుక్కున్నాడు, క్యాప్ తీసుకున్నాడు, దానికి మొత్తానికి నాలుగు సింహాల ఇవన్నీ కూడా తీసుకొని రెడీ చేసేసుకొని మొత్తానికి అతను కూడా పోలీస్ ఆఫీసర్ స్పెషల్ డ్యూటీ చేశాడనమాట.
యా
కొన్ని సినిమాల్లో బ్రహ్మానందం చేస్తుంటాడు కదా, అలాగే ఇతను కూడా ఒక స్పెషల్ డ్యూటీ చేసి మొత్తానికి మన్యంలో ఆయన అంతా హడావుడి చేసేసి తర్వాత ఇది
యా పోలీసులు దీనిపై యా
బయటికి రావటం, బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు విజయవాడలో అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి విజయనగరం తీసుకెళ్లారు. ఇప్పుడు అతని యొక్క భారతం పట్టే పనిలో ఉన్నారు. అయితే ఇప్పటి వరకు వచ్చినటువంటి ఒక ఇన్వెస్టిగేషన్ దాంట్లో ఏంటంటే, ఇతను ఎక్కడైనా టెంపుల్కి వెళ్తున్నప్పుడు ఐపీఎస్ ఆఫీసర్ వస్తున్నానని చెప్పని చెప్పటం, ఆడికి వెళ్ళటం, అక్కడ దర్శనాలు చేసుకోవటం, అలాంటి కొన్ని వాటికి పాల్పడ్డాడు. ఇతర క్రైమ్ ఏదన్నా పోలీసు అని అడ్డం పెట్టుకొని ఇతర క్రైమ్ యాక్టివిటీస్కి ఏమైనా పాల్పడ్డాడా, లేక ఇతర ఏదైనా ఇష్యూస్లో ఆయన ఇన్వాల్వ్ అయ్యాడా అనేటువంటి దాని మీద ఒక ఎంక్వైరీ జరుగుతుంది.
యా యా
అదేవిధంగా అతను పోలీస్ ఆఫీసర్ అని చెప్పి ఏమైనా పెళ్లి చేసుకున్నాడా, అట్లానే మోసం చేశాడా అనే దాని మీద ఇంకొక ఎంక్వైరీ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
మోసం చేశాడు. యా
ఇది ఎప్పుడైతే ఈ సంఘటన జరిగిందో అక్కడ ఉన్న లోకల్ పోలీసులు హోమ్ మినిస్టర్ గారికి చెప్పటం, డీజీ గారికి చెప్పటం, వాళ్ళు ఎంక్వైరీ ఎంక్వైరీకి ఆదేశించటం, వాళ్ళు ఆ ఎంక్వైరీలో ఇవన్నీ కూడా బయటకు వస్తున్నాయి.
యా
అసలు ఎవరైనా ఎవరు కూడా అంటే సమాజంలో కొంచెం అవగాహన ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా కానీ ఇటువంటి ఎదవ పని చేయడు.
అవును,
పోలీస్ ఆఫీస్ యూనిఫామ్ వేసుకొని నేను పోయి ఇంకా వాళ్ళతోటి కలిసి తిరిగి, వాళ్ళతోటి ఫోటోలు దిగి, వాళ్ళతోటి స్టేటస్లు పెట్టుకొని, వాళ్ళతోటి అవార్డులు, అసలు ఎవరన్నా అసలు అంటే సాహసం కాదు, అసలు దొరికిపోతాం కదా.
అంత ధైర్యం, అంత సాహసం. అవును, ఈజీగా.
ఇప్పుడు ఈ పోలీస్ స్టేషన్ నుంచి ఇంకో పోలీస్ స్టేషన్ పరిధిలో పట్టి ఆ ఇన్స్పెక్టర్ అడుగుతాడు కదా, సరే ఎక్కడన్నా తెలవకుండా ఎక్కడికో Hyderabad లో ఇంకో దగ్గర ఇంకో దగ్గర పోయి అట్లా పోయి ఏదన్నా డీల్స్ చేసుకొని వచ్చాడంటే ఓకే, ఇతను క్రైమ్ క్రిమినల్ యాక్టివిటీ అనుకోవచ్చు.
అవును,
ఇతను డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి దాంట్లోకి వచ్చేసి అక్కడ తిరిగేసి ఆయనకు సెక్యూరిటీ గైడ్ చేసి వాళ్ళందరినీ అడావుడి చేసేసి చేశాడంటే ఇతనికి ఏమైనా తెక్కో పైత్యమో లేకపోతే ఏమైనా అమాయకుడో లేక అహంకారమో తెలియదు, కానీ చాలా తప్పు అది.
యా బయట బయట ఉంది.
బైట్స్ ఉన్నట్లుంది, ఒకసారి బైట్స్ ప్లే చేయండి.
ఎస్, బయట ప్లీజ్.
నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే పర్యటన అయిపోయినాక ఆ శిలాఫలకం దగ్గర పోయి అతను ఫోటో తీసుకున్నాడు, కొంతమంది అధికారులతో ఫోటో తీసుకున్నాడు. ఏది అన్నది తప్పే, అది భద్రతా లోపం కాదా అనేది నేను ఎస్పీని అడిగాను విచారించమని. అది ముందే వచ్చి ఉంటే భద్రతా లోపం కింద మనం గమనించాల్సి ఉంటుంది. అదేవిధంగా కొంతమంది పోయి నేను ఇటు సిఆర్పిఎఫ్ కి పోస్టింగ్ అయ్యాను, అడిషనల్ ఎస్పీ ర్యాంక్ లో ఉన్నాను స్టార్లు పెట్టుకొని చెప్పడం ద్వారా కొంతమంది కింది స్థాయి అధికారులతో ఫోటో కూడా తీసుకోవడం జరిగింది. సో దీనికి సంబంధించి మేము
అది క్లారిటీ ఇచ్చారు.
హోమ్ మినిస్టర్ గారు కూడా మాట్లాడినట్టున్నారు, అనిత గారు కూడా.
అంతగా లేదు, ఓన్లీ డీజీపీ గారు వచ్చారు.
కానీ కరెక్ట్గా పోలీస్ ఆఫీసర్కి యాప్ట్ అయ్యాడు.
ఎవరికి అనుమానం రాలా.
మనిషి కలరు, పర్సనాలిటీ పర్ఫెక్ట్గా, హైటు పర్ఫెక్ట్గా యాప్ట్ అయ్యాడు అనమాట.
అవును, హైట్, ఎస్, అవును.
ఎవరైనా చూస్తే ఒక ఆఫీసర్ పోలీస్ అంటే ఎవరైనా నమ్మే విధంగా యాప్ట్ అయ్యారు. అందుకని కరెక్ట్గా దానికి తగ్గట్టుగానే నటించాడు.
కానీ మీరు అన్నట్టు ఇందులో ఏమన్నా ఎవరైనా మోసం చేశాడా అన్న అంశంలో కూడా మెయిన్ అది.
అదే అదే అది అది ఎంక్వైరీ చేయాలి.
ఎస్.
మధు.